హాయ్ అండి, welcome to my channel. Today ఏం టిప్ చెప్పబోతున్నానంటే సిల్వర్ ఐటమ్స్ ఎలా క్లీన్ చేసుకోవాలో చెప్తాను చూడండి. మన దగ్గర టూత్ పౌడర్ ఉంటుంది కదండి, కోల్గేట్ పౌడర్, దాంతో ఇలా క్లీన్ చేసుకోవాలి. కొద్దిగా పౌడర్ అనేది ఇలా వేసేసి కొంచెం రబ్ చేయాలి. ఇప్పుడు ఎలాగో శ్రావణ మాసం వస్తుంది కదండి, మనము ఇంట్లో పూజ సామాను క్లీన్ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది కదా. ఏం లేదు, ఇట్లా సింపుల్గా ఇలా కొద్దిగా పౌడర్ వేసేసి ఇలా రబ్ చేస్తే చాలండి, చాలా నీట్గా అయిపోతుంది చూడండి. సిల్వర్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, మెయింటైన్ చేయడం చాలా కష్టమవుతుందని తెచ్చుకోము కదండి. నాకైతే చాలా సిల్వర్ అంటే ఇష్టం అండి. చేసుకోవాలి, పౌడర్ కొద్దిగా వేసేసి రబ్ చేసేసి కొంచెం క్లాత్ తీసుకొని ఇలా రబ్ చేయడం వల్ల చూడండి ఎంత నీట్గా అయిపోతుంది. చింతపండు నిమ్మకాయతో కూడా క్లీన్ చేసుకోవచ్చు. మరి సాల్ట్ వేసి కూడా క్లీన్ చేస్తుంటారు చాలామంది. బట్ అలా చేయడం వల్ల వాటిపైన స్క్రాచెస్ అనేది, గీతలు అనేది పడుతూ ఉంటాయి. వెండి సిల్వర్ ఐటమ్స్ అనేది కొంచెం ఖరాబ్ అవుతుంటాయి కదా. సో దీనివల్ల ఏంటంటే స్మూత్నెస్గా పౌడర్ వేసి స్మూత్గా అనడం వల్ల కొత్తగా ఇప్పుడే తెచ్చిన వాటిని అండి చూడండి ఎంత నీట్గా అయ్యింది. ఇప్పుడే మనం షాప్లో సిల్వర్ ఐటమ్ తీసుకున్నట్టుగా ఉంటుంది చూడండి. ఈ టూత్ పౌడర్ కిరాణం షాపుల్లో లేదా డిమార్ట్లో లేదా ఫ్లిప్కార్ట్లో కూడా అవైలబిలిటీ ఉన్నాయండి ఇవి. చూడండి ఎంత తలతల మెరిసిపోతుంది, ఇప్పుడే తీసుకున్నట్టుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Bye bye.